నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను కొన్ని మోడ్యులర్ కిచెన్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి. ఇవన్నీ ఒకటే మోడల్ అండి. స్క్వేర్ షేప్లో ఉండి ఎల్ షేప్లో మనకి kitchen ప్లాట్ఫామ్ వస్తుందన్నమాట. ఇదైతే చూడండి, kitchen ప్లాట్ఫామ్ టాప్ అంతా బ్లాక్ గ్రానైట్ వచ్చింది. వెనకాలంతా బ్లాక్ అండ్ వైట్ టైల్స్ వచ్చి డైమండ్ షేప్లో చాలా బాగుంది. పైన అంతా ప్లాట్ఫామ్ పైన గ్లాస్ డోర్స్ వచ్చింది స్టోరేజ్కి. పైన లాఫ్ట్, ప్లాట్ఫామ్ కింది వైపు కూడా గ్లాసీ వుడెన్ డిజైన్తో ర్యాక్స్ వచ్చినాయి అన్నమాట. ఈ కార్నర్ అయితే క్రాకరీ యూనిట్ వచ్చి, అంటే డ్రింకింగ్ వాటర్ అది పెట్టుకోవడానికి ఒక వైపు కొంచెం ఓపెన్ వదిలేరనమాట. ఈ కార్నర్కి మన స్టవ్ పెట్టారండి. ఇక్కడే చిన్న అడ్జస్ట్ అంటే ఎక్స్పాండ్ చేసుకోగలిగే డైనింగ్ టేబుల్ వేసుకున్నారనమాట, చిన్నది. ఇందులోనే సింక్ వచ్చి, సింక్ పైన వాటర్ ప్యూరిఫైయర్ వచ్చింది. సింక్ పక్కనే ఫ్రిడ్జ్ వచ్చిందండి. అంటే మనం ఇలా కిచెన్లోకి ఎంటర్ అవగానే మనకి ఎదురుగా ఫ్రిడ్జ్ కనిపిస్తుంది అనమాట. ఎంటర్ అవుతుంటే ఎదురుగా ఫ్రిడ్జ్. ఈ పైనంతా లాఫ్ట్ ఉంటుంది. బయటికి యూటిలిటీ ఏరియా, ఇక్కడ వాషింగ్ మెషిన్ వచ్చి దీనికి ఆపోజిట్లో డిష్ వాషర్ వస్తుందండి. చూడండి, అసలు ఈ డిజైన్ అయితే చాలా బాగుందనమాట. ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తున్నానండి. ఇది కూడా సేమ్ షేప్లోనే ఉంటుంది. ఇది కంప్లీట్గా గ్రే కలర్ అనమాట. కింది వైపు అంతా ప్లాట్ఫామ్ బ్లాక్ కలర్ గ్రానైట్ వచ్చింది. ఈ పైన లైట్ గ్రే స్టోరేజ్ వచ్చింది అనమాట, కబోర్డ్స్. కింది వైపు అంతా మన డైలీ వాడుకునేవి పెట్టుకోవడానికి గ్లాస్ బాటిల్స్ అలాంటివి డైలీ కిచెన్లో వాడుకునేవి వాటికి ఓపెన్గా వదిలేశారు అనమాట. కప్స్ పెట్టుకోవడానికి మన స్పైసెస్ ర్యాక్ అంతా ఓపెన్గా వదిలేసి మిగిలిన వాటికి డోర్స్ పెట్టారనమాట. ఈ ప్లాట్ఫామ్ మీద కార్నర్లో ఓవెన్ వచ్చింది. కిందంతా డార్క్ గ్రే కలర్ వచ్చిందనమాట. ఈ డ్రాస్ అంతా, అంటే మనకి ఎంత సామాను ఉన్నా ఈ కిచెన్స్లో మొత్తం లోపలే పట్టేస్తుందండి. అసలు మనకి బయటకి ఏది కనిపించదు అనమాట. గోడలకి మళ్ళీ మనం స్టాండ్లు కొట్టి పూర్వం అలా ఉండే కదా, అలా లేకుండా ఈ కిచెన్స్ అయితే అసలు చాలా అందంగా ఉంటున్నాయండి. చూడండి ఎంత అంటే స్పైసెస్ ర్యాక్ అంతా ఓపెన్గా వదిలి మిగిలిందంతా క్లోజ్గా పెట్టారనమాట. ఈ పక్కనే ఒకటి అంటే ఎక్సెస్ ఉన్న ఒక కబోర్డ్ ఒకటి తీసుకొచ్చి పెట్టి ఇందులో ఎక్సెస్ సామాన్ అంతా ఇందులో పెట్టేసుకున్నారనమాట. ఈ మన కిచెన్లోకి లోపలికి ఎంటర్ అవగానే ఇక్కడ ఫ్రిడ్జ్ వచ్చిందండి. పక్కనే సింక్ వచ్చిందనమాట. సింక్ పైన వాటర్ ప్యూరిఫైయర్ వచ్చింది.
అది చూడండి, ఇదంతా గ్రే కలర్ వచ్చిందనమాట కిచెన్లో. ఫ్రిడ్జ్ దగ్గర నుంచి కబోర్డ్స్ అంతా కూడా. ఇక్కడ బయటికి ఇక్కడ డోర్ యూటిలిటీలోకి వెళ్ళగానే ఈ రైట్ సైడ్ వాషింగ్ మెషిన్ వచ్చి, లెఫ్ట్ సైడ్ దీనికి ఆపోజిట్లో లెఫ్ట్ సైడ్ డిష్ వాషర్ వచ్చిందండి. ఈ పైన కూడా మళ్ళీ ఒక అంటే మనం సర్ఫ్లు ఇలాంటివి పెట్టుకోవడానికి, సోప్స్, క్లీనింగ్ లిక్విడ్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి ఒక బాక్స్ పెట్టించేసుకున్నారనమాట యూటిలిటీలో. అంటే చిన్న యూటిలిటీ ఏరియా ఉన్నా చాలా నీట్గా ఉందన్నమాట. ఏది అంటే మనకి కిచెన్సే మాడ్యులర్ కిచెన్స్లోనే ఇదంతా చాలా బాగా వస్తుందండి. అంతా డ్రాస్ పెట్టి అసలు మనకి ఏ సామాన్ బయటకు కనిపించకుండా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇదే మోడల్లో ఇంకో కిచెన్ చూపిస్తున్నానండి. ఇది ఎదురుగా మనం ఇలా లోపలికి వెళ్ళగానే ఫ్రిడ్జ్ ఉంది. ఇదంతా parrot green and white theme అండి. కింది వైపు అంతా ప్యారెట్ గ్రీన్ వచ్చింది. కిచెన్ ప్లాట్ఫామ్ కింద వైపు, పైన లాఫ్ట్ మొత్తం ప్యారెట్ గ్రీన్ అండి. మధ్యలో ఈ ర్యాక్స్ అంతా వైట్ అనమాట. ఇది కంప్లీట్ అక్రైలిక్ వర్క్ అండి. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించిన కిచెన్లో ఈ మనకి స్టవ్ ఈ కార్నర్కి ఉంటుందండి, ఎల్ షేప్లో కార్నర్కి ఉంటుంది. అది అంటే బాగా అనిపించింది. ఈ పైన మనకి చిమ్నీ పైనుంచి పైప్ వెళ్ళేది ఈ లాఫ్ట్లోంచి వెళ్ళి ప్లేస్ వేస్ట్ అవుతుంది మనకి. ఇలా ఇది మిడిల్లో ఉంటే ఇక్కడ మిడిల్లో ఉందన్నమాట. దాంతో కొంచెం పైన ప్లేస్ వేస్ట్ అవుతుంది. నేను ఫస్ట్ చూపించిన కిచెన్లో అయితే కార్నర్కి వచ్చి స్టవ్ ఎక్కువ ప్లేస్ వేస్ట్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడే ఫోల్డింగ్ టేబుల్ ఒకటి, అంటే కావాలంటే మనం హాల్లో పెద్ద డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, అలా కాకుండా మనకి ఇక్కడే లంచ్ చేయాలంటే మనం ఫోల్డింగ్ టేబుల్ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడే ఇదిగోండి ఇవి మనకి షుగరు, టీ పొడి, కాఫీ పొడి అలా పెట్టుకోవడానికి ఓపెన్గా ఉందన్నమాట. పైన ఇంకా క్లోజ్డ్గా ఉన్నాయి. కప్స్ అంతా స్టాండ్ పెట్టి ఒకవైపు అంతా ఉప్పు కారం ఇలాంటివి పెట్టుకోవడానికి ఒక స్టాండ్, మిక్సీ జార్లు అంతా మళ్ళీ ఒక స్టాండ్లో ఉండి, ఇదిగోండి కిందంతా డ్రాస్ అనమాట. అసలు మనకి ఇంట్లో ఎంత సామాను ఉన్నా ఈ డ్రాస్లో సరిపోతుందండి. చూడండి ఇదంతా గరిటెలు, స్పూన్లు ఇంకవన్నీ ఇందులో సరిపోతాయి, చిన్న చిన్నవి. ఇదిగోండి ఇది ఒక ర్యాక్. తర్వాత కింద అయితే ప్లేట్స్ అనమాట. 2 స్టాండ్స్ వచ్చి పెద్ద ప్లేట్స్ అన్నీ ఒక దాంట్లో, చిన్న ప్లేట్స్ అన్నీ ఒక దాంట్లో. అంటే మనకి ఇంట్లో ఎంత సామాను ఉన్నా అసలు ఈ ర్యాక్స్లో సరిపోతుంది అనమాట. నెక్స్ట్ గ్లాసులు, బాటిల్స్, కప్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి బాటిల్ పుల్లర్ అనమాట.
నెక్స్ట్ మనకి గిన్నెలు పెట్టుకోవడానికి ఇది చూడండి, ఇందులో ఎన్నైనా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ కుక్కర్లు, ప్యాన్లు ఇలాంటివి పెట్టుకోవడానికి అనమాట ఇది. తర్వాత ఇది ఐరన్ బాండీలు అవి ఉంటాయి కదా అది. ఇదైతే పెద్ద ర్యాక్ అండి. ఇందులో బియ్యం డబ్బాలు ఇలా పెట్టుకోవడానికి అనమాట, అంటే కిచెన్ ప్లాట్ఫామ్ కిందే. ఇదైతే 2 ర్యాక్స్ వచ్చి ఇందులో కింద వైపు గ్రైండరు, ఒక దాంట్లో స్టీల్ డబ్బాలు అవి వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్కి పైన అయితే ఇక్కడ అంటే 3 3 ర్యాక్స్ వచ్చినాయి అనమాట. మనకి కొంతమంది అయితే ఇంటీరియర్స్ ఇలా రెండే పెడుతున్నారు. రెండే పెడితే మనకి అంత హైట్ ఉన్న డబ్బాలు కూడా పెద్ద పైన వాడేది ఉండదు. ఇలా 3 3 పెట్టుకుంటే మనకి ఎక్కువ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా మనకు అవసరం లేనివి అయితే పైన పెట్టేసుకోవచ్చు. ఇలా 3 3 ర్యాక్స్ పెట్టించుకుంటే బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఎదురుగా సింక్, మనకి స్టవ్ ఎటువైపు ఉందో దాని వెనక వైపు సింక్, పైన వాటర్ ప్యూరిఫైయర్ వస్తుంది. ఇక్కడ కంప్లీట్గా లాఫ్ట్ వచ్చేసిందండి, యూ షేప్లో అనమాట లాఫ్ట్. అసలు ఎంత సామాను ఉన్నా అందులో పెట్టేస్తుంది. బయట ఇంక యూటిలిటీలో వాషింగ్ మెషిన్ అది వస్తుందన్నమాట. చూడండి, ఇలా మొత్తం ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చిందండి. అక్రలిక్ వల్ల చాలా అందం వచ్చింది. Parrot green and white combination అనమాట. చూడటానికి చాలా బాగుంటుంది. బయట యూటిలిటీలో మళ్ళీ ఇక్కడ ప్లాంట్స్, వాషింగ్ మెషిన్ అది వచ్చిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ఇదే మోడల్లో ఇంకో డిజైన్ అండి. ఇది కూడా మనం అంటే ముందు కిచెన్స్లో ఇలా లోపలికి ఎంటర్ అవుతుండగానే ఫ్రిడ్జ్ వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో లోపలికి ఎంటర్ అయినప్పుడు సింక్కి కొంచెం ఎక్స్టెన్షన్ వచ్చిందనమాట. దాని మీద వీళ్ళు ఓవెన్ పెట్టారు. ఇది కూడా ఎల్ షేప్ కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చిందండి. ఇక్కడ బాస్కెట్ ఒకటి పెట్టించారు. ఇది complete black and white combination అండి. కింది వైపు అంతా ప్లాట్ఫామ్ కిందంతా బ్లాక్ కలర్ డెకోలంతో ర్యాక్స్ వచ్చినాయి, పైన వైట్ అనమాట. ఈ చిమ్నీ పైన ఇంకేమీ అలా క్లోజ్ చేయకుండా అలా వదిలేశారనమాట. ఈ ప్లాట్ఫామ్ని కొంచెం కట్ చేసి ఈ ప్లాట్ఫామ్కి ఈశాన్యం వైపు పూజా మందిరం పెట్టుకున్నారండి. పార్టీషన్ పెట్టేసి కిచెన్ ప్లాట్ఫామ్ నుంచి ఈ రూమ్ పై సీలింగ్ వరకు ఇలాగ పార్టీషన్ పెట్టేసి ఇక్కడే పూజా మందిరం కట్టించుకున్నారనమాట. అంటే కొంచెం ప్లాట్ఫామ్ చిన్నదైంది కానీ పూజా మందిరం కూడా ఇక్కడే వచ్చేసి చాలా బాగుంది. ఇదిగోండి, సింక్ ఉన్న ప్లేస్ అయితే కొంచెం వీళ్ళు ఎక్స్టెండ్ చేయించుకొని కొంచెం పెద్ద ప్లాట్ఫామ్ పెట్టించుకొని పైన మళ్ళీ కింద కూడా స్టోరేజ్ వచ్చింది.
ఇక్కడే ఓవెన్ పెట్టుకుని పక్కనే సింక్ పైన వాటర్ ప్యూరిఫైయర్ వచ్చిందనమాట. ఇది కూడా కింది వైపు అంతా బ్లాక్, పైన వైట్ అనమాట. మనం ఇలా కిచెన్లోకి ఎంటర్ అయ్యాక లెఫ్ట్ సైడ్ అంటే ముందు కిచెన్స్లో టేబుల్, చిన్న డైనింగ్ టేబుల్ ఉన్న ఏరియాలో ఫ్రిడ్జ్ పెట్టారనమాట. ఇక్కడ బయట ఇంకా యూటిలిటీ ఏరియా అండి ఇది. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించే కిచెన్ ఏంటంటే ఇది బెడ్రూమ్ వెనకాలే కిచెన్ ఉంటుందండి. బెడ్రూమ్లో క్లోజెట్ ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లో వార్డ్రోబ్, చిన్న వార్డ్రోబే పెట్టించుకొని మిగిలిన ప్లేస్ కిచెన్ వైపుకి ఓపెన్ పెట్టారనమాట. ఇది ముందు నేను చూపించింది బెడ్రూమ్లో చిన్న వార్డ్రోబ్లా పెట్టించేసుకుని మిగిలిన క్లోజెట్ ప్లేస్ కట్ చేసి కిచెన్లోకి ఇలా పూజా మందిరంలో పెట్టించుకున్నారనమాట. అంటే చిన్న పూజా మందిరం వచ్చి ఇలా బయటే కూర్చుని పూజ చేసుకునేలా ఉంటుందన్నమాట అండి ఇది. ఇదిగోండి, ఇలా లోపలికి ఎంటర్ అవగానే ఈ రైట్ సైడ్ బ్యాక్ బెడ్రూమ్లో కబోర్డ్ సగం కట్ చేసి అది సగం ఏమో కబోర్డ్ పెట్టించుకున్నారటు, ఇటువైపు పూజా మందిరం పెట్టించారనమాట. ఈ పూజా మందిరం పక్కనే ఈ సింక్ ఉందండి ముందు కిచెన్స్లో. ఆ సింక్ మొత్తం ఇక్కడ తీసేసి ఇక్కడ డిష్ వాషర్ పెట్టించుకుని పైన అంతా స్టోరేజ్ యూనిట్ కట్టేసి చేసుకున్నారు. పైన లాఫ్ట్ వచ్చింది, పక్కన ఇది ఈ సింక్ ఇప్పుడు ఎల్ షేపులో కిచెన్ ప్లాట్ఫామ్ ఉంది కదండి, ఇక్కడ సింక్ ఇటువైపుకి తీసుకొచ్చారనమాట. ఇప్పుడు నేను ముందు చూపించిన కిచెన్లో పూజా మందిరం ఎక్కడ వచ్చిందో అక్కడ కూడా ఒక స్టోరేజ్ యూనిట్ కట్టించేసుకున్నారు. పైన అంతా ఇది లాఫ్ట్ అంతా వైట్ వచ్చిందండి, మిడిల్లో గ్లాస్ డోర్స్ వచ్చినాయి, కిందంతా ప్లాట్ఫామ్ వైట్ వచ్చి కింద వైపు అంతా డార్క్ కొంచెం చాక్లెట్ కలర్లా వచ్చిందనమాట డెకోలమ్. ఈ సింక్ ఇక్కడ వచ్చిందండి, ఈ కిచెన్ ప్లాట్ఫామ్కి రైట్ సైడ్ కార్నర్లో సింక్ పెట్టుకున్నారు. పెట్టి కింద సింక్ కిందే వాటర్ ప్యూరిఫైయర్ వచ్చేసింది అనమాట. ఇదిగోండి, ఇది టేబుల్ టాప్ స్టవ్ వచ్చింది, 4 బర్నర్. ఈ కార్నర్లో అంతా స్టోరేజ్ యూనిట్ కట్టించేసుకున్నారనమాట. అంటే నేను ఇంతకు ముందు చూపించిన దాంట్లో ఆ కార్నర్ అంతా దేవుడి మందిరం వచ్చిందండి. ఇక్కడ స్టోరేజ్ ఒక చిన్న అల్మార్లో కట్టించేసుకున్నారనమాట. ఇదంతా వైట్ క్వార్ట్జ్ స్టోన్ వచ్చింది, కిందంతా డ్రాస్ చూడండి చాలా నీట్గా ఉంది. పై వైపు అంతా, కింద వైపు అంతా డార్క్, పైన వైట్ అండి కబోర్డ్స్. ఫ్రిడ్జ్ మళ్ళీ ఈ మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యాక లెఫ్ట్ సైడ్ వాల్కి ఉందన్నమాట. ముందు దాంట్లో టేబుల్ ఉన్న దగ్గర. ఇప్పుడు ఇదే మోడల్ కిచెన్ చూపిస్తున్నానండి. కాకపోతే ఇది క్లోజెట్లో నేను ముందు దీనికంటే ముందు చూపించిన కిచెన్లో బెడ్రూమ్లో క్లోజెట్లో ఒక చిన్న అల్మార్ వచ్చి మిగిలిన హాఫ్ దేవుడి మందిరం వచ్చి, అంటే లోపల కూర్చుని పూజ చేసుకోకుండా ఇలా బయట కూర్చుని పూజ చేసుకునేలా ఉంటుంది. ఇదైతే క్లోజెట్ మొత్తం బెడ్రూమ్లో ఇంకా వార్డ్రోబ్ ఆ ప్లేస్లో రాకుండా మొత్తం పూజా మందిరంలా పెట్టేసుకున్నారండి. అంటే ఇది ఒక రూమ్లా వచ్చేసింది అనమాట. ఆ పూజా మందిరం లోపలే రూమ్లోనే కూర్చొని పూజ చేసుకునేలా ఉంది. ఇక్కడ దీని పక్కనే సింక్ దగ్గర ఈ ప్లాట్ఫామ్ కొంచెం ఎక్స్టెండ్ చేసి దీని కిందే డిష్ వాషర్ పెట్టారండి. ఇదిగో ఇక్కడ డిష్ వాషర్ వచ్చిందనమాట. ముందు చూపించిన కిచెన్స్లో ఇక్కడ ఫ్రిడ్జ్ వచ్చింది కదా, ఇక్కడ డిష్ వాషర్ వచ్చి ఇదిగోండి పైన బయట వాషింగ్ మెషిన్ వచ్చిందనమాట. ఇక్కడ ఎల్ షేప్లో మళ్ళీ కిచెన్ ప్లాట్ఫామ్. ఇదిగోండి కింద అంతా చాలా లైట్ ఒకలాంటి అది ఇంగ్లీష్ కలర్లా ఉందనమాట. ఆ కలర్ డెకోలంతో కింది వైపు డోర్స్ వచ్చింది, కింద పైన కూడా లాఫ్ట్ రెండు ఆ కలర్ వచ్చి మధ్యలో వైట్ అండ్ గ్లాస్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి మంచి కలర్, చాలా లైట్ కలర్ వచ్చింది. డ్రాస్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. ఈ చిమ్నీ పైన లాఫ్ట్ కూడా సేమ్ కలర్ వచ్చి ఇక్కడ ఆల్టర్నేట్గా వైట్ అండ్ గ్లాస్ డోర్స్ వచ్చినాయండి ప్లాట్ఫామ్ పైన. చూడండి ఇది కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ పక్కన ఫ్రిడ్జ్ వచ్చిందనమాట. ఇక్కడే ఇలా అంటే ఒకటే షేప్లో ఉంటున్నాయి, రూమ్ షేప్ ఒకటే ఉన్నా అసలు ఒక్కో కిచెన్కి డిజైన్ మారిపోతూ ఉందన్నమాట. చాలా అందంగా ఉంటున్నాయి. అసలు మనకి పూర్వకాలంలో వంటగదులు అంటే పొయ్యిల మీద వంటలు చేసి ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఇంత అందమైన కిచెన్స్ వచ్చేసినాయి అనమాట. చూడండి ఇక్కడే సింక్ పక్కనే డిష్ వాషర్ వచ్చేసింది, బయట ఈ బాల్కనీలో వాషింగ్ మెషిన్ వచ్చిందనమాట. ఈ పైనే సింక్ పైన వాటర్ ప్యూరిఫైయర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించే కిచెన్ సేమ్ దీనికంటే ముందు చూపించిన కిచెన్ మోడలేనండి, సేమ్ అదే మోడలు. ఇక్కడ పూజా మందిరం ఉంది కదండి, ముందు నేను చూపించిన కిచెన్లో ఈ ప్లేస్లో పూజా మందిరం ఉంది. అంటే బెడ్రూమ్లో ఉన్న ప్లేస్ని వాళ్ళు పూజా మందిరం కింద చేశారు. ఈ కిచెన్లో స్టోర్ రూమ్ కింద చేశారండి. ఇదిగో మొత్తం అదే ప్లేస్ని ఒక స్టోర్ రూమ్ లాగా పెట్టేసి షట్టర్లా పెట్టేశారు. చాలా నీట్గా ఉంది ఇది కూడా.
అంటే మన కిచెన్లో మరీ అంత ఎక్కువ సామాన్ పెట్టుకోకుండా ఇక్కడ గ్రైండర్లు, మిక్సీలు, డబ్బాలు ఇంక ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టేసుకున్నారనమాట. అదే ఇదే మోడల్లో ఒక కిచెన్లో సగం బెడ్రూమ్లోకి వార్డ్రోబ్ వచ్చి సగం ఏమో కిచెన్లోకి పూజా మందిరం వచ్చిందండి. రెండో దాంట్లో బెడ్రూమ్లో అసలు వార్డ్రోబ్ లేకుండా మొత్తం పూజా మందిరం వచ్చింది. ఇప్పుడు ఇందులో అదే పూజా మందిరం ఉన్న ప్లేస్లో ఇక్కడ ఈ కిచెన్లో స్టోర్ రూమ్ వచ్చిందనమాట. ఇదిగోండి, ఇది సింక్ దగ్గర నుంచి ప్లేస్ ఎక్స్టెండ్ చేయించారు. చేసి పైన అంతా అంటే లాఫ్ట్ మరీ పైన అంతా రాకుండా ఓన్లీ చిమ్నీ పైనే పైప్ కనిపించకుండా పెట్టి మిగిలిందంతా కింద వైపు అంతా లైట్ సిమెంట్ కలరు, పైన ప్లాట్ఫామ్ క్వార్ట్జ్ స్టోన్ వచ్చి ఇది చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ వచ్చి ఇది లైట్ సిమెంట్ కలర్ వచ్చిందండి కిందంతా. చూడండి, వైట్ కలర్ చాలా బాగుంది కదా. ఈ పక్కనే ఫ్రిడ్జ్ వచ్చిందనమాట. ఇది చాలా నీట్గా ఉందండి. ఇక్కడ ఇది సింక్ దగ్గర నుంచి కొంచెం ఎక్స్టెండ్ చేసి ఇక్కడే పైన వాటర్ ప్యూరిఫైయర్ వచ్చింది. ఈ బయట యూటిలిటీలోంచి కూడా మళ్ళీ ఒక బాస్ ఏమీ కనిపించకుండా ఒక అల్మార్ డోర్స్ పెట్టేశారనమాట. ఇదిగోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్, కాకపోతే యూ షేప్లో, అంటే ఇంతకుముందు రెండు ఎల్ షేప్లో ఉన్నాయి. ఇది ఈ కిచెన్ నుంచి యూటిలిటీ ఏరియాకి నార్త్ ఈస్ట్ నుంచి వచ్చిందండి. అందుకని ఇది యూ షేప్లో వచ్చిందనమాట. మూడు వైపులా ప్లాట్ఫామ్ వచ్చి సీ గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఆల్టర్నేట్గా వచ్చి చాలా అందంగా ఉంది. అసలు సీ గ్రీన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఈ లాఫ్ట్ అంతా కూడా ఆల్టర్నేట్గా వచ్చిందనమాట. ప్లాట్ఫామ్ కింద వైపు పైన అంతా ఆల్టర్నేట్గా వైట్ సీ గ్రీన్ వచ్చింది.